congress party అధికారంలోకి వచ్చి తెలంగాణ ప్రజలకు చేసింది ఏమీ లేదని ఖమ్మం పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి nama nageswara rao ఎద్దేవా చేశారు. గత మన ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధే వారి అభివృద్ధిగా చెప్పుకుంటూ కాలం వెళ్లబుచ్చుతున్నారని విమర్శించారు. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని అపోహలు సృష్టించారని, ఇప్పుడు అదే కాళేశ్వరం నుంచే నీళ్లు ఇస్తున్నారని ఎద్దేవా చేశారు. మరోసారి ఎంపీగా తనకు అవకాశం ఇవ్వాలని nama nageswara rao ఖమ్మం ప్రజలను కోరారు.
ఎన్నికల్లో brs party తరఫున మా నాయకుడు kcr గారు నన్ను ఖమ్మం నుంచి నిలబెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా గత వారం నుంచి మండల లెవెల్లో మీటింగులు పెట్టుకుంటూ ఈ రోజున ఇక్కడ కొత్తగూడెం రావటం జరిగింది. అయితే ఒక పార్లమెంటు ఎన్నికల మీటింగ్లే కాకుండా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కూడా గత వారం నుంచి చూసినట్లయితే ఇవాళ ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా పాలేరు మొత్తం కూడా రిజర్వాయర్ ఎండిపోయింది. తాగునీరుకి సాగునీరుకి చాలా ఇబ్బంది అయింది. ఖమ్మం జిల్లాలో కూడా పెద్ద ఎత్తున పంట నష్టం జరిగింది. ఇంకొక తడి రెండు తళ్ళు అయితే వరి చేతికి వచ్చేది. ఆ వరి పంట చేతికి రాకుండా కనీసం ఆ ఒక తడి రెండు తళ్ళు కూడా ఇచ్చే పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ లేకపోవడంతో ఖమ్మం జిల్లాతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దగ్గర దగ్గర 15 లక్షల ఎకరాలకి రైతుల పంట నష్టం జరిగింది. టోటల్ స్టేట్ ఖమ్మం జిల్లాతో పాటు స్టేట్ లెవెల్లో 15 లక్షల ఎకరాల పంట నష్టం జరిగిందనేది అంచనా. దాంట్లో భాగంగా మేము ఈ గవర్నమెంట్ కూడా ఇమ్మీడియట్గా డిమాండ్ చేసినాం. ఏ రైతు అయితే పంట నష్టం జరిగిందో ఎమ్మటే వారికి నష్టపరిహారం కింద కనీసం 25,000 రూపాయలు చెల్లించాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. దాంతో భాగంగా ఏదైతే పంట నష్టంతో పాటుగా పండిన వరికి 500 రూపాయల బోనస్ ఇస్తానని చెప్పేసి మీరు చెప్పారు. ఖచ్చితంగా కూడా 500 బోనస్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉన్నది.